రాజకీయ పార్టీల జిల్లా కార్యాలయాలకు వెంటపడి స్థలం తెస్తారని, కానీ విలేకరులకు ఇచ్చిన ప్లాట్లు పీకి వేస్తారని, అడిగితే అదిగో ఇస్తాము ఇదిగో ఇస్తాము అంటూ కాలయాపన చేస్తున్నారని, ఇప్పటివరకు ఇవ్వకపోవడం శోచనీయం కాదా అంటూ ప్రశ్నించిన అఖిలపక్ష ఐక్య వేదిక అధ్యక్షులు సతీష్ యాదవ్, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు మరియు ఎమ్మెల్యే మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే వర్కింగ్ పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు రాళ్లు పీకివేసిన ప్లాట్ల స్థానంలో తప్పుగా పడ్డ సర్వే నెంబర్లు సరిచేసి వారికి ఫ్లాట్లు కేటాయించాలని, మిగిలిన వారికి నమ్మ చెరువు కట్టలో కాని ఇంకా విలువైన స్థలంలో కానీ ఫ్లాట్లు ఇవ్వవలసిందిగా అఖిలపక్ష ఐక్యవేదిక నుండి డిమాండ్ చేస్తున్నామని సతీష్ యాదవ్ హెచ్చరించారు. లేని ఎడల పత్రికా మిత్రుల సూచన మేరకు వారి వెంట ఉండి వారికి ఫ్లాట్లు ఇచ్చేవరకు పోరాడుతామని తెలియజేస్తున్నామని అఖిలపక్ష ఐక్యవేదిక వనపర్తి జిల్లా తెలిపింది.
నమస్కారం. ఈరోజు ఉదయమే కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కోసం చిన్నారెడ్డి గారు, ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే చిన్నారెడ్డి గారు చాలా కష్టపడి రేవంత్ రెడ్డి గారిని, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఒప్పించి స్థలం తెచ్చానని ఒక ప్రకటన వచ్చింది. ధన్యవాదాలు. అయితే పత్రికా విలేకరులు, వనపర్తిలో ఉన్న పనిచేసే పత్రికా విలేకరులు, మీడియా మిత్రులకు గతంలో వచ్చిన ప్లాట్లను ఎవరో దుండగులు దాన్ని తీసివేశారు. మళ్ళీ దానిపై గొడవ జరిగితే ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అదిగో ఇదిగో ఇస్తున్నాము, ఇప్పుడు ఇస్తున్నాం, అప్పుడు ఇస్తున్నామని లేట్ చేస్తూ వస్తున్నారు. ఈ సమాజానికి పట్టుగొమ్మలైన వర్కింగ్ జర్నలిస్టులకు ప్లాట్ ఇవ్వాలని సుప్రీంకోర్టు తీర్పు ఉంది. గతంలో ప్రభుత్వం తీర్మానం చేసింది. ఈ ప్రభుత్వం వచ్చే ముందు ఎమ్మెల్యే గారు అందరూ అవసరమైతే మేము 2 ఎకరాలు తీసేసి రాని వాళ్ళకి ఇస్తానని చెప్పారు. ఎమ్మెల్యే గారు గెలిచారు. కానీ వచ్చాక వాళ్ళ ప్లాట్లు ఎవరో తీసేశారని గొడవ ఇది జరిగితే ఆయన ముందుకొచ్చి నేను ఇస్తానని చెప్తారు. 2 సంవత్సరాలు అవుతుంది ఆయన వచ్చి ఓ చిన్న నెంబరు మిస్టేక్లో పడ్డదని చెప్తున్నారు. ఒక నెంబరు చిన్న మిస్టేక్ అయితే తీయడానికి ఎంతసేపు? ఆ నెంబర్ తీసి కొత్త నెంబర్ ఇవ్వచ్చు కదా.
జీవోలే మారుస్తున్నారు. రాజ్యాంగంలో ఉన్న కొన్ని క్లాస్లే మారుస్తున్నారు 3-4 రోజుల లోపల. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఇచ్చేటప్పుడు వారం రోజుల లోపల మొత్తం మార్చి లోపల లోపల ఇచ్చారు కదా. మళ్ళీ విలేకరులకు ఇల్లు ఇవ్వాలంటే సంవత్సరాలు ఎందుకు పడుతుంది? ఆ నెంబర్ తీసి చేంజ్ చేసి వాళ్ళ ప్లాట్లు వాళ్ళకి ఇస్తే అయిపోతుంది. అక్కడ ఉన్న 80 ప్లాట్లు, 80, 90 ప్లాట్లు గతంలో ఇచ్చారు. అవి కాకుండా మిగతా ప్లాట్లు స్థలాలు చూడాలంటే గవర్నమెంట్కు ఏ స్థలాలు ఎట్లా ఉన్నాయనేది తెలుసు. కాదంటే మేమే చూపిస్తాం. నమ్మచెరువుతో కట్ట దగ్గర దాదాపు 4 ఎకరాల అట్లా ఉంది. చాలామంది ఆక్రమించుకుంటున్న మంచి మంచి పొలాలు పోతున్నాయి. మళ్ళీ అవి ఎందుకు రక్షించలేరు? ఎందుకు వీళ్ళకి ఇవ్వడం లేదు? జర్నలిస్టు బీదోళ్ళే, అందరూ పేదోళ్ళే. దానిలో ఉన్నవాళ్ళు ఎవరు ఉండరు. ఆ పూటకు ఇవన్నీ వార్తలు రాసి అవి రాసి బతికే వాళ్ళే ఉన్నారు తప్ప కోటీశ్వర్లు, కాంట్రాక్టర్లు, లేదంటే బిలియనీర్స్ ఎవరు లేరు కదా. మళ్ళీ వారికి ఏనికి పేదోళ్ళే కదా వాళ్ళు, వాళ్ళకి ఏదో ఒకటి ఇవ్వచ్చు కదా. త్వరగా మా అఖిలపక్ష ఐక్యవేదిక అధ్యక్షునిగా నేను కోరేది ఏంటంటే న్యాయమైన ఈ కోరిక ఇది. వాళ్ళు సమాజంలో ఎప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్న విలేకరులు, వర్కింగ్ జర్నలిస్టులకు మాత్రమే ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎంతమందిలో గుర్తించండి. మీరు కార్డులు ఇస్తారా ఇవ్వరా, ఎంతమందికి మీకు నచ్చిన వాళ్ళకి ఇస్తారా ఇవ్వరా, అవన్నీ పక్కపెట్టి ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు వార్తలు రాస్తున్నారు వాళ్ళని గుర్తించి త్వరగా నెలగన 2 నెలల ఒక పని చేయాలంటే మంత్రివర్గం కూర్చొని రాష్ట్రాన్ని మార్చే విధంగా మంత్రివర్గం నిర్ణయిస్తుంది. అలాంటివి వీళ్ళకు చిన్న ప్లాట్ ఇవ్వడానికి ఇంత లేట్ చేయాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నాను. త్వరగా వారికి ప్లాట్ ఇస్తే మంచిది, లేదంటే వారి తరపున, ఎందుకంటే అందరూ ఇంతో అంతో వార్తలు రాపించుకొని వాళ్ళతో వాళ్ళ కష్టాలు పెడుతున్నారు. ఏ పార్టీ అయినా ఏ సంస్థ అయినా ఎవరైనా వాళ్ళతో వార్తలు రాయించుకుంటూ వాళ్ళతో పని చేయించుకుంటారు కనుక వెంటనే వారికి ప్లాట్ ఇవ్వాలని ఘంటాపదంగా చెప్తున్నాను నేను, వారికి ఇవ్వాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.